పిల్లలు, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఈరోజు మీకు ఒక మంచి బైబిల్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఎంతమంది వినాలి అని అనుకుంటున్నారు? అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. మన స్టోరీ నేమ్ ఏంటంటే పొట్టి జక్కయ్య. చెప్పండి ఒకసారి, ఏంటి మన స్టోరీ నేమ్? పొట్టి జక్కయ్య. ఈ స్టోరీ చెప్తాను. యెరికో పట్టణంలో జక్కయ్య అనే మనిషి ఉండేవాడు. అతడు పన్ను వసూలు చేసే పెద్ద అధికారి, చాలా ధనవంతుడు కూడా. జనం అతను ఇష్టపడేవారు కాదు. ఎందుకంటే పన్ను వసూలు చేసేటప్పుడు అన్యాయంగా ఎక్కువ తీసుకుని తన దగ్గర ఉంచుకునేవాడు. ఇలా చేయడం ద్వారా ప్రజలు జక్కయ్యని ఇష్టపడేవారు కాదు, జక్కయ్యని అసహించుకునేవారు. అయితే ఒకరోజు యేసయ్య యెరికో పట్టణం గుండా వెళ్తున్నాడు అనే వార్త వచ్చింది. ఈ వార్త జక్కయ్య కూడా విన్నాడు. అందరూ ఆయన్ను చూడాలనే ఆశతో రోడ్డు మీద గుమ్ముకూడారు. అయితే జక్కయ్య కూడా యేసయ్య చూడాలనే ఆశ కలిగింది, ఆయనలో కోరిక కలిగింది. అయితే ఒక సమస్య ఉంది. ఏంటంటే జక్కయ్య పొట్టివాడు. ముందు ఉన్న జనాన్ని దాటి యేసు ముఖం నాకు కనిపించదు ఎలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే జక్కయ్య పొట్టివాడు కనుక. అయితే ఆయన ఒక పని చేశాడు. ఏం చేశాడంటే పక్కనే ఉన్న మేడి చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. కనీసం అక్కడి నుండైనా యేసుని చూడగలనేమో అనే ఒక ఆశ. యేసయ్య ఆ దారిలో వచ్చి చెట్టు కింద ఆగి పైకి చూసి అన్నాడు, జక్కయ్య త్వరగా దిగు, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అన్నాడు. అయితే జక్కయ్య ఆశ్చర్యపడి ఆనందంతో వెంటనే దిగిపోయాడు. అయితే చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, పాపి ఇంటికి యేసయ్య ఎందుకు వెళ్తున్నాడు అని. జక్కయ్య అక్కడే యేసుతో ఇలా చెప్పాడు, ప్రభువా, నేను నా ఆస్తిలో సగాన్ని బీదలకిస్తాను. ఎవరినైనా నేను మోసం చేసి డబ్బు తీసుకుంటే దానికి తిరిగి నాలుగింతలు నేను తిరిగిస్తాను. అప్పుడు యేసయ్య చెప్పాడు, ఈరోజు రక్షణ నీ ఇంటికి వచ్చిందని చెప్పుచున్నాను. ఎందుకంటే నేను తప్పిపోయిన వారిని వెతికి రక్షించడానికే వచ్చాను. జక్కయ్య యేసయ్యను అంగీకరించి తన మార్చ మనసు మార్చుకున్నాడు. తన ఇంటికి రక్షణ వచ్చింది. తన ఇంటికి యేసయ్య వెళ్ళాడు. అర్థమైందా పిల్లలు స్టోరీ అందరికీ? చాలా బాగుంది కదా. చూడండి పిల్లలు, మనం దీని ద్వారా నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఏంటంటే, జక్కయ్య పొట్టివాడైనప్పటికీ యేసయ్యను చూడాలనే ఆశ కలిగింది. తనకి ఎన్నో సమస్యలు వచ్చాయి. వాటన్నిటిని దాటుకుంటూ, ఆ కష్టాల్ని దా దాటుకుంటూ యేసయ్యని వెతికాడు. ఇంకోటి ఏంటంటే, యేసయ్య మనల్ని వెతికి రక్షిస్తాడు, మన పాపాల్ని క్షమిస్తాడు. జక్కయ్య మారిపోయాడు కదా యేసుని కలిసిన తర్వాత. మన జీవితం కూడా పిల్లలు ఈ స్టోరీ విన్న తర్వాత మార్చుకోవాలి. జక్కయ్య వలె మనం కూడా పాపాలు ఒప్పుకొని యేసయ్య ఇచ్చే రక్షణను అంగీకరించాలి. ఎంతమందికి నచ్చింది పిల్లలు ఈ స్టోరీ? బాగుంది కదా. నెక్స్ట్ స్టోరీలో మళ్ళీ మనం కలుద్దాం. బాయ్ పిల్లలు.